హాయ్ అండి, వినాయక చవితి శుభాకాంక్షలు. చిన్నవాళ్ళు కానించి పెద్దవాళ్ళ వాళ్ళకి ఎంతో ఇష్టమైన పండుగ వినాయక చవితి. పొద్దు పొద్దున్నే లేచి మామిడాకులు కట్టుకొని గుమ్మాలకు బొట్లు అయితే పెట్టుకొని చక్కగా పిండొక్క పెట్టిచ్చేస్తే రమ్య అయితే పాములు అయితే చేసింది. పాములు పాములు అంటే చిన్నప్పటి నుంచి పా తాలూకులు చేసినప్పుడల్లా ఈ పాములే అంటామండి. ఒండ్లు చుట్టుతాం పాములు. ఇదిగో వినాయకుడిని అయితే దేవుడి మందిరం చిన్నగా ఉందండి, మనకి అలంకరణకు బాగోదని మన మా అత్తగారు పడుకున్న గదిలో అయితే కిందెట్టి తులుపు ప్రేస్కి అయితే వినాయకుడిని పెట్టి అలంకరించిందండి. గీత అలంకరించింది, చాలా బాగా అలంకరించింది. నేనైతే ఒక్కొక్క వంటకం చేసేసి ఒక్కొక్క బౌల్లో పెట్టేసి దేవుడి కాడైతే పెట్టేసామన్నమాట. అన్నీ పెట్టుకున్నాక చక్కగా చాలాసేపు కూర్చుని అయితే పూజ అయితే చేసుకున్నామండి. నేనైతే ఎన్ని వంటకాలు వండానంటే పులిహార, కుడాలు, తాలూకులు, బెల్లం తాలూకులు, సేరన్నం అండి. ఇలాగైతే చిన్న చిన్న వంటలతో అయితే మాకైతే పూజ అయితే అయిపోయింది. చక్కగా పూజ అంతా అయిపోయాక మేమందరం మళ్ళీ కూర్చొని తలుపు అయితే జారేసామండి. సాంబ్రాన్ని పొగేసేసాక దేవుడి గది అయితే తలుపు అయితే జారేసేసాము. చాలాసేపు మరి మనమే తినేస్తే ఏంటి, దేవుడు కూడా తినేవాళ్ళు కదని తెలు తలుపు జారేసేసుకుని మళ్ళీ మేము అందరం అట్టాకులు తెచ్చేసుకుని పులిహార తాలూకులు పెట్టుకుని పొద్దునుంచి ఏమీ తినలేదు కదండి. పూజ అయ్యేటప్పటికే పన్నెండు ఒంటి గంట అయిపోయింది. చక్కగా అందరం కూర్చుని పులిహారని తాలూకులు అయితే తినేసాం. తినేసాక ఇంకా చూడండి, ఇంకా కొంచెం రెడీ అవుతే మనం ఇంట్లో ఫోటోలు అయితే దిగుతాం మొదలెట్టేస్తాం కదా. బయటికి వెళ్ళిపోయి ఇంకా ఫోటోలు అయితే దిగుతాం మొదలెట్టేసాం అనమాట. ఒక్కొక్క ఫోటో ఒక్కొక్క ఫోటో అలా నాలుగింటి వరకు దేవుణ్ణి దీపారాధనతో ఉంచి ఆ నాలుగింటికి అయితే నిమజ్జనం చేస్తాకైతే దేవుణ్ణి చేస్తాకైతే వెళ్ళామండి కాలువ కాడికి. కాలువ కాడికి వెళ్ళాక మీ అందరికీ బాయ్ అయితే చెప్తున్నాము.
I love you mamma.
ఇదిగోండి మా ఇంట్లో కాలువ అయితే, మా ఇంటికాడ కాలువ అయితే ఇంత బాగుంటుంది అనమాట. చాలా బాగుంది కదా. రమ్య అయితే నిమజ్జనం చేస్తాకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసేస్తున్నది. సంచిలో పెట్టుకొచ్చేసామండి అన్నీని. మనం అలాగ చాలా సంబరంగా ఉంటుంది కదా నిమజ్జనం చేసినప్పుడు, చాలా ఆనందంగాని. దానికి తెలియడం లేదు, నన్ను ఒక్కొక్కటి ఒక్కొక్కటి అడుగుతా నిమజ్జనం చేస్తున్నది అనమాట. ఇక్కడ ఏం బట్టలు అవి ఉతుకుతాం కదండి, ముళ్ళు అవి గుచ్చుకుపోతాయని కొంచెం అలాగే వేసామన్నాను. గొమ్మర ఏముందండి, దిగిపోతాం కదా, తెలియకుండా ముళ్ళులు గట్టా ఉంటాయి కదండి. దేవుడు అదిగో ఎలా చేయనమ్మా ఎలా చేయనమ్మా అన్నది. మామూలుగానే దండం పెట్టుకుని కలిపి అని చెప్పాను. అదిగోండి నేను చూసారా కాలువ చూసారా ఎంత బాగుందో మా ఇంటికాడ కాలువ. చూ దండం పెట్టుకుని చేసేమ్మంటే రమ్య అయితే దండం అయితే పెట్టేసుకుంటున్నది. దేవుడిని అలాగా జాయిగా కలుపుతున్నది. ఇలాగ విగ్రహం కలుపుతామంటే చాలామందికి ఇష్టం ఉండదండి, కానీ ఏంటో మరి వినాయక చవితికి కలిపేస్తారు అందరూ కూడా. మా ఇంట్లో వినాయక చవితి అయితే ఇలా జరిగింది. స్నానం చేసామంటే దానికి భయం వేసేసి ఇంటికి వచ్చి చేసింది అనమాట. మా ఇంట్లో వినాయక చవితి ఇలా జరిగింది. Bye bye friends.